ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. మంచి బిగ్ సైజులో ఉన్న ఆవు ఉంది. కట్టిందా ఇది?
కట్టిందన్న.
ఎన్ని నెలల సుడి ఉంటుంది?
3 నెలలు.
3 నెలల సుడి. ఎన్ని ఈతల ఆవు ఇది?
రెండో ఈత.
ఇప్పుడు ఇంతే రెండో ఈత. పాలు ఏమి ఇచ్చింది ఫస్ట్ ఈతల?
ఫస్ట్ ఈతల 2 లీటర్లు.
2 లీటర్ల పాలు అయితే ఫస్ట్ ఈతలు ఇచ్చిందంట. ఏ ఊరు మనది?
రాయనపల్లి.
రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. గడెంగిట్లో ఉందా?
అన్న పోలే, నాకు గడం పోలే.
గడెం ఏం పోలేదట. పాలు మాత్రం ఎన్ని ఇస్తుంది పాలు?
2 లీటర్లు.
2 లీటర్ల పాలు ఇస్తుందట ఫ్రెండ్స్. మరి ఇప్పుడు ఎన్ని నెలల సుడి అంటే?
రెండో ఈత.
నెలలు ఎన్ని నెలలు అయింది?
ఇప్పుడు 3 మంత్స్.
3 మంత్స్ ప్రెగ్నెంట్ అట, 3 నెలలతో ఉందంట ఫ్రెండ్స్. మరి ఎంత రేట్ ఇప్పుడు? ఎంత రేటు?
42 చెప్తున్నా.
42,000. అడిగిరు ఎవరైనా?
అడిగిరానా?
ఎంత అడిగిరు?
34,000 అడిగి.
34,000 అడుగుతున్నారు. ఫైనల్ నువ్వెంతలో ఉన్నావు మరి?
ఫైనల్ 37 అయితే కొనుక్కోవాలి.
37 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ. నెంబర్ చెప్పు సార్ నీది.
950.
950 272 0731. ఫ్రెండ్స్, మరి అమ్ముడు ఒకటే సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. లక్ష్మీనారాయణ, రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా.